ఇక్కడ చూడండి, క్లియర్గా యాక్సిడెంట్ అనేది ఇక్కడ వీడియో తీశాడు అన్న. చాలా మంది ఆగారని చెప్పుకోవచ్చు. చూడండి, అక్కడ అన్నకు అనేది దెబ్బ తాకింది. ఇద్దరు వెళ్తున్నారు. ట్రాక్టర్ అనేది ఇక్కడ గద్వాల్లో అన్ని బయటనే పెడుతున్నారు మున్సిపాలిటీ ఇవి. ఇంకా ఏమంటే ఈ ట్రాక్టర్ ఇంకా పక్కనే పెట్టారు, పక్కన పక్కన. ఇంకా రోడ్ అనేది కొద్దిగా ట్రాక్టర్ ఆక్యుపై చేసిందని చెప్పుకోవచ్చు. చూడండి, అక్కడ మనుషులు కూడా నవ్వుతున్నారు, మానవత్వం లేదని చెప్పుకోవచ్చు. చాలా మంది నవ్వినారు యాక్సిడెంట్ అయిన కాడ. ఇది చాలా బాధాకరం. ఒకరు మంచిగా చూడండి, ఇక్కడ గద్వాల్లో మున్సిపాలిటీ వెహికల్స్ ఎలా ఆపారో. ఇక్కడ ఒకటి తర్వాత ఒకటి, నెంబర్ ప్లేట్ కూడా లేవు. ఇది మళ్ళీ వీడియో తీస్తున్నాను. ఇక్కడ జగనన్న ఉన్నాడు, జగనన్నతో మాట్లాడదాం. అన్న, ఇక్కడ ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి?
ఇక్కడ కనీసం అంటే ఈ నెలలో 10-20 యాక్సిడెంట్లే. ఇప్పుడు ఆ బండి తీస్తే ఈ బండి పెడతారు, తప్పేం లేదు. ఆ దుక్కు బండి, ఈ దుక్కు బండి పెడితే ఇబ్బంది. చెప్పులోళ్ళు ఇక్కడ చాలా ఒత్తుకుని వస్తున్నారు, వాళ్ళని ఎవరు అడగడం లేదు. కమిషనర్ ఏం చేస్తున్నాడు తెలదా? అద్దె ఆడుకుంటే ఆడికేయాల, అద్దు లేక రోడ్ల మీద వస్తే అవి తీయలేరు. చెప్పులోళ్ళు ట్యాంకర్ల షాప్ ఏడుంది, నీళ్ళ ట్యాంకర్ ఏడుంది? ఇక్కడ స్థలము బాగుంది. ఇక్కడ చెప్పులోళ్ళు అడ్డం వచ్చి యాక్సిడెంట్ అవుతున్నామని చాలా మంది అంటున్నారు. రాత్రిపూట కూడా రోడ్ల మీద బండ్లు పెడుతున్నారు. చూపిస్తాను చూడండి. కమిషనర్ ఏం చేస్తున్నాడు, గద్వాల ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు, దీన్ని గమనించాలా. ఇది ఎమ్మెల్యే కట్టించినట్టే కదా. చూడండి ఎంత వరకు రోడ్డు మీదకి వచ్చినారో. దీన్ని తీపిచ్చే కెపాసిటీ.
చాలా మంది తప్పుని చూపించడానికి భయపడుతున్నారు. ఇక్కడ జగనన్న చాలా ధైర్యంగా కమిషనర్ని లెక్క చేయలేదు. మాట్లాడినావు, లేకుంటే ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పు.
ఇలా ఎమ్మెల్యే సార్ కూడా చెప్పినాడు, ఇటుకెళ్ళి పోతాడు, చాలా ఇబ్బంది ఉంది, వాళ్ళు ఒత్తుకుని వచ్చినారు అని కాసి చెప్పినాడు. వీళ్ళు
ఏమని చెప్పినాడు?
తీపియాలని కూడా నాతో ఎలా మా కమిషనర్ కూడా ఫోన్ చేసి చెప్పినాడు. నీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే ఏడనొచ్చి నాకు చెప్పు, నాకు చేసి చూపిస్తానని ఎమ్మెల్యే సార్ కూడా నాకు చెప్పినాడు. దీన్ని పక్కా చెప్పుల షాపులో అద్దులు ఆడుకుంటే ఆడికి ఉండాలి. రోడ్డు మీదకి వస్తే చాలా యాక్సిడెంట్లు అయిపోతున్నవి. చూసి డ్రైవింగ్ చేయండి. ఈ చెప్పుల షాపులు కూడా తీయాలా, కమిషనర్ కూడా పట్టిస్తున్నారా. మున్సిపాలిటీ మనకి తెలిసిన చాలా మంది ఉండరు. మన ఎమ్మెల్యే గారు కూడా మనకి సాయం చేస్తాడని చెప్పున్నాడు మొన్న 11 గంటలప్పుడు.
చెప్తే నమ్ముతారో నమ్మరు కానీ ఈ కంకర రాళ్ళ వల్ల కూడా టైర్లు అనేటివి పంచర్ అవుతుంది. చాలాసార్లు గమనించాను. అయ్యాయి కూడా ఇక్కడనే పంచర్ అయ్యింది. ఇక్కడ కంకర రాళ్ళు గుచ్చుకొని, ఇక్కడ చాలా మందికి తెలుసు కంకర రాళ్ళు గుచ్చుకొని కూడా టైర్ పంచర్ అవుతుందని. కంకర ఉంటే కూడా ప్రమాదమే.